ప్రభాకర్.
స్వామి,
నువ్వు ఆవిడ్ని లోపలికి తీసుకెళ్ళు. కూర్చో. ఆయన మరణించి 20 సంవత్సరాలైంది కదూ?
అవును.
ఇప్పుడేం కావాలి?
నా భర్త చావు, ఆయన గుర్తులని మోస్తూ పసి పిల్లడైన నా బాబుని తీసుకుని ఆ రోజు ఇంటిని వదిలేసి వచ్చేశాను.
ఏమిటి, నువ్వు ఇప్పటిదాకా అంతఃపురానికి వెళ్ళలేదా?
నా కొడుకు పిరికివాడవుతాడు, అలా జరగకూడదని నేను అక్కడి నుండి వచ్చేశాను.
సరే, ఇప్పుడేం జరిగింది?
వాడికి తెలిసిన ఏదో ఒక ప్రొఫెసర్ ఇక్కడ పక్కనే కాలేజీలో సీట్ రెడీ చేశారు. వాడు చదివితే అక్కడే చదవాలంటున్నాడు. సొంతం బంధుత్వం ఏమీ తెలియకుండా పెరిగాడు వాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాడికన్నీ తెలిసిపోతే?
తెలియని ఏం పర్వాలేదు. అరుంధతిలో ఉన్న దుష్టశక్తిని గుడిలో బంధనం చేసింది నేనే. ఆ దుఃఖాన్ని భరించలేక లోతైన బావిలో పడి మరణించింది. ఆ కథ అంతటితో ముగిసింది. ఇప్పటికీ ఆ శక్తి అక్కడే దాగి ఉంది. ఆ శక్తి బయటకొస్తే నాకే తెలుస్తుంది. నువ్వు భయపడకు, వెళ్ళిపో.